Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, పేషెంట్స్ చాలాసార్లు మమ్మల్ని అడిగే ఒక కామన్ డౌట్, డాక్టర్ గారు మేము ఉపవాసాలు ఉండొచ్చా, మేము ఫాస్టింగ్ చేయొచ్చా? అది రిలీజియస్ యాక్టివిటీ కావచ్చు, లేక మరేదైనా యాక్టివిటీ కావచ్చు, మేము ఫాస్టింగ్ ఉపవాసం ఉండొచ్చా ఉండకూడదా అని. ఈ వీడియోలో అసలు కిడ్నీ పేషెంట్స్ ఫాస్టింగ్ చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ చేస్తే ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో తెలుసుకుందాం. నెంబర్ వన్ పాయింట్, ఎలాంటి పేషెంట్స్ ఫాస్టింగ్ చేయొచ్చు? కిడ్నీ జబ్బు ఇంకా అర్లీ దశలో ఉన్న పేషెంట్స్ మాత్రమే ఫాస్టింగ్ చేయడానికి లేదా ఉపవాసం ఉండడానికి అర్హులు. అదే క్రియాటినిన్ మోర్ దాన్ ఫోర్ దాటిన వాళ్ళు లేదా కిడ్నీ డిసీజ్ ఆల్రెడీ అడ్వాన్స్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా ఫాస్టింగ్ చేయకూడదు. మరి మీరు అడగచ్చు, ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుందని. ఆల్రెడీ కిడ్నీ పనితీరు తక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో మన మెటబాలిజం ఖచ్చితంగా నార్మల్గా ఉండదు. ఇలా మెటబాలిజం నార్మల్గా లేని కిడ్నీ పేషెంట్స్ ఎప్పుడైతే ఉపవాసం చేస్తామో, ఫర్ ప్రొలాంగ్డ్ టైం మనం ఆహారం తీసుకోమో, అప్పుడు ఈ సున్నితమైన మెటబాలిజం ఇంకొద్దిగా ఇబ్బంది పడుతుంది. దీనివల్ల రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దెర్ఫోర్ ఓన్లీ అర్లీ స్టేజెస్ ఉన్న పేషెంట్స్ ఫాస్టింగ్ చేయొచ్చు, కానీ లేట్ స్టేజ్లో ఆల్రెడీ అడ్వాన్స్ డిసీజ్ ఉన్న patients, creatinine more than four ఉన్న పేషెంట్స్ యూజువల్గా ఫాస్టింగ్ చేయడానికి అర్హులు కాదు. పోనీ ఫాస్టింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఎవరైతే పేషెంట్స్ అర్లీ స్టేజెస్ ఆఫ్ సీకేడీలో ఉన్నారో, ఎవరైతే పేషెంట్స్ వేరే శరీర భాగాల కాంప్లికేషన్స్ లేవో అలాంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఫాస్టింగ్ చేయొచ్చు. అలాంటి జాగ్రత్తల్లో గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ వన్ పాయింట్, మీరు ఫాస్టింగ్ చేసే ముందు ఫస్ట్ మీ నెఫ్రాలజిస్ట్ యొక్క పర్మిషన్ తెలుసుకోండి. ఒక్కొక్కరి శరీరం, ఒక్కొక్కరి వ్యవస్థ వైవిధ్యంగా ఉంటుంది. మీకు చెప్పిన సలహా వేరే పేషెంట్స్కి పనికిరాకపోవచ్చు, లేక వేరే పేషెంట్స్ మేము ఇచ్చే సలహా మీకు వర్తించకపోవచ్చు. దెర్ఫోర్ మన శరీరం ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది కాబట్టి మీరు ఫాస్టింగ్ చేసే ముందు మీరు కిడ్నీ పేషెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నెఫ్రాలజిస్ట్ని కలిసి పర్మిషన్ తీసుకోండి. Second important point, for example మనం ఉదయం నుంచి సాయంకాలం దాకా ఫాస్టింగ్ చేస్తే మధ్యాహ్నం వాడే ట్యాబ్లెట్స్ని ఏదైనా మార్నింగ్ కానీ నైట్కి కానీ షిఫ్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దేర్ఫోర్ ఫాస్టింగ్ స్టార్ట్ చేసే ముందు కొన్ని రకాల ట్యాబ్లెట్స్ యొక్క టైమింగ్ కావచ్చు, డోస్ కావచ్చు, మీ డాక్టర్తో డిస్కస్ చేసి ప్రాపర్గా మరి రీఅలైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని రకాల ట్యాబ్లెట్స్ని ఫాస్టింగ్ చేస్తూ కూడా తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. దేర్ఫోర్ ఫాస్టింగ్ చేసే ముందు మీ డాక్టర్ గారిని కలిసి మీ ట్యాబ్లెట్స్ యొక్క టైమింగ్స్ మార్చుకోవడం కానీ, లేక కొన్ని ట్యాబ్లెట్స్ తీసివేయడం కానీ, లేక కొన్ని ట్యాబ్లెట్స్ యొక్క డోసెస్ తగ్గించడం కానీ చేయడం చాలా ఇంపార్టెంట్.
కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఫాస్టింగ్ చేస్తారో వారు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం, ఈ ఫాస్టింగ్ టైంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలనేసి. ఫాస్టింగ్ ఉన్నాం కదా అనేసి మన రోజులో ఒకసారి తింటున్నాం లేక రెండుసార్లు తింటున్నాం అనేసి ఆ రెండు ఆహారాలు కూడా high calorie high salt diet తీసుకోవడం చాలా తప్పు. సో మీరు ఫాస్టింగ్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆహారంలో ఉప్పు తక్కువగా ఉండాలి, బ్యాడ్ ఆయిల్ ఎక్కువగా ఉండకూడదు, దాంతోపాటు పొటాషియం తక్కువగా ఉన్న ఆహారాలు మాత్రమే చూస్ చేసుకోవాలి. దెర్ఫోర్ ఫాస్టింగ్ ఉన్నంత మాత్రాన డైట్ రూల్స్ బ్రేక్ చేయమని కాదు, ఫాస్టింగ్ ఉన్నా ఫాస్టింగ్ లేకున్నా you need to be more responsible with regard to your diet. Second thing, అందరూ చేసి ఇంకొక పొరపాటు, ఫాస్టింగ్ చేస్తున్నాం కదా అనేసి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం. సాధారణ జనాలకి ఇది ప్రాబ్లం కాకపోవచ్చు, కానీ కిడ్నీ పేషెంట్స్లో ఈ ఫ్రూట్స్ మంచివి కావు. ఎందుకంటే ఈ ఫ్రూట్స్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఫాస్టింగ్ చేయడం వల్ల మన శరీరంలో కణాల నుంచి రిలీజ్ అయ్యే పొటాషియం ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఇలా ఆల్రెడీ పొటాషియం ఎక్కువగా ఉన్న పేషెంట్స్ ఫాస్టింగ్ చేసేటప్పుడు ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ బాడీ యొక్క మెటబాలిజం మీద ఇబ్బంది అవుతూ ఉంటుంది. దెర్ఫోర్ ఫాస్టింగ్ చేయండి, కానీ మిగిలిన వాళ్ళలాగా ఫ్రూట్స్ మాత్రం ఎక్కువగా తీసుకోవద్దు. నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశం, ఎవరైతే కిడ్నీ పేషెంట్స్ ఫాస్టింగ్ చేస్తారో వారు హండ్రెడ్ పర్సెంట్ ఫాస్టింగ్ చేసే రోజుల్లో వారి బీపీని కావచ్చు, వారి బ్లడ్ షుగర్ని కావచ్చు ఇంట్లో ట్రాక్ చేసుకోండి. ఎందుకంటే కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఫాస్ట్ చేస్తారో వారిలో బీపీ అండ్ షుగర్లో ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, ఫాస్టింగ్ చేసేటప్పుడు మీకు ఎలాంటి కొత్త సిమ్టమ్ అంటే కళ్ళు టూ మచ్గా తిరిగినా, టూ మచ్గా వీక్ అనిపించినా, లేక టూ మచ్గా చెమట పట్టినా దయచేసి ఫాస్టింగ్ని బ్రేక్ చేయండి. ఈ సిమ్టమ్స్ వస్తున్నప్పుడు కూడా ఫాస్టింగ్ చేయడం వల్ల వేరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. And most important, kidney patients ఎవరైతే ఫాస్టింగ్ చేస్తారో అలాంటి వారు ఫాస్టింగ్ చేసే రోజుల్లో too much amount of exercise కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఫాస్టింగ్ వల్ల మీ బాడీ వీక్గా ఉంటుంది కాబట్టి కిడ్నీ పేషెంట్స్లో ఎక్కువ రిజర్వ్ కెపాసిటీ ఉండదు కాబట్టి too much of physical activity along with fasting చేయడం వల్ల కొత్త సిమ్టమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దెర్ఫోర్ కిడ్నీ పేషెంట్స్ ఖచ్చితంగా ఉపవాసాలు కానీ ఫాస్టింగ్ కానీ చాలా లిమిటెడ్గా చేయొచ్చు. అది కూడా అర్లీ స్టేజెస్ ఆఫ్ సీకేడీలో చేయొచ్చు. ఫాస్టింగ్ చేసే ముందు హండ్రెడ్ పర్సెంట్ మీ నెఫ్రాలజిస్ట్ యొక్క పర్మిషన్ తెచ్చుకోవాలి. అండ్ దాంతోపాటు నేను పైన చెప్పిన అంశాలన్నీ ఫాలో చేయడం వల్ల సేఫ్ లెవెల్లో మీ సాటిస్ఫాక్షన్ కోసం లేక మీ ఆరోగ్యం కోసం ఉపవాసాలు కానీ ఫాస్టింగ్ కానీ చేసుకోవచ్చు.